Hi everyone, this is Prasad. ఈరోజు వార్తల్లో హెడ్లైన్స్గా నిలిచినటువంటి ప్రధాన విద్యా ఉద్యోగ సమాచారం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మొదటగా డిఎస్సికి సంబంధించి అప్లికేషన్స్కి రేపే లాస్ట్ డేట్ అనే ఒక న్యూస్ అయితే మనకు ఇక్కడ చూడొచ్చు. సో ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయని చూస్తే రెండు లక్షల నలభై ఐదు వేల ఒక వంద ముప్పై ఐదు మంది ఇప్పటికే డిఎస్సికి అప్లై చేసుకున్నారు. సో ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే ట్వంటీ ఎయిత్ రోజు మనకు నైట్ లెవెన్ ఫిఫ్టీ వరకే లాస్ట్ టైం. అంటే ఈరోజు నైన్టీన్, రేపు ట్వంటీ. సో రేపు నైన్ రేపు నైట్ నైట్ లెవెన్ ఫిఫ్టీ వరకు ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇంకెవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే ఆ, చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ రీసెంట్ టెట్ వాళ్ళకి అప్లికేషన్ ఫీజు ఏదైతే లేదు, రీసెంట్గా టెట్ క్వాలిఫై అయిన వారు ఆ హాల్ టికెట్తో అప్లై చేసుకుంటే మనకు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు కాబట్టి ఒకసారి చూసుకోండి. ఇంకెవరైనా అప్లై చేయని వాళ్ళంటే చేసుకోండి. నెక్స్ట్ నిన్నటి వార్తలు మొత్తం మనకు టీచర్ సంబంధించినటువంటి ప్రమోషన్లు ఆ, అవుతున్నాయని చెప్పేసి మనము నిన్న ప్రధానంగా మాట్లాడుకున్నాం. బట్ ఈ రోజుకి వచ్చేసరికి ఆ టీచర్ పదోన్నతుల ప్రక్రియను ఉపసంహరించుకోవాలని చెప్పేసి హైకోర్టు అయితే ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో మరి ఎందుకు ఇప్పుడు దీంట్లో ఉన్న సమస్య ఏంటి? ఇక్కడ చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. సో వాటన్నిటి నేను ఆల్రెడీ మార్నింగ్ నుంచి కంటిన్యూగా అసలు సారాంశం ఏంటనేది గతంలో ఆల్రెడీ మనకు తెలుసు. బట్ ఈరోజు ఇంకా ఇంకా అడిషనల్గా ఏమైనా పాయింట్స్ రాస్తారనే విషయానికి ఆ, చదివాను. సో ఇవన్నీ ఆల్రెడీ నేను ఆర్టికల్స్ అన్నీ చదివాను. వీటన్నింటిలో ఉన్నటువంటి సారాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి దీంట్లో ఆ, రెండు అంశాలు ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఎస్జిటీలుగా రిక్రూట్ అయ్యి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ కోసం వెళ్తున్న బీఎడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి గతంలో టెట్ అనేది లేదు. సో టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లు అనేవి రీసెంట్గా టూ థౌజండ్ టెన్ తర్వాత ప్రారంభమైనాయి కాబట్టి అంతకన్నా ముందు ఎవరైతే టీచింగ్ పోస్టులలో జాయిన్ అయిన వాళ్ళు వితౌట్ టెట్తోనే వాళ్ళు టీచర్ పోస్ట్కి సెలెక్ట్ అయిపోయారు. ఇప్పుడు ప్రమోషన్స్ అంటే అప్పుడు ఎస్జిటీలుగా పనిచేస్తున్న వాళ్ళు ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొందాలి అంటే వారికి టెట్ తప్పనిసరి అని చెప్పేసి ఎన్సీఈఆర్టీ గైడ్లైన్స్ ఇచ్చింది. అయితే మేము టూ థౌజండ్ టెన్ కన్నా ముందు రిక్రూట్ అయ్యాం కాబట్టి మాకు టెట్ అవసరం లేదు. సో మాకు TET without TET promotions conduct చేయాలని చెప్పేసి అనేక ఉపాధ్యాయ సంఘాలు చాలా రోజుల నుంచి ఆ, రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపింది. సో ఇది అంశం కోర్టులో కూడా ఉంది. కోర్టులో ఉండగానే కోర్టు సింగిల్ బెంచ్ ఏం చెప్పారు, సింగిల్ బెంచ్ జడ్జి గారు తీర్పు ఏమి ఇచ్చారంటే వితౌట్ టెట్ వీరికి ప్రమోషన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి తీర్పిచ్చారు. మళ్ళీ డివిజన్ బెంచ్ ఏం చేసింది, అలా ఎలా ఇస్తారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇలా ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు ఈ మంత్ ఫోర్టీన్త్ రోజు, మొన్న ఫోర్టీన్త్ రోజు ఆ, ఏదైతే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాంట్లో ఏముంది, సుప్రీంకోర్టు చెప్పిన విషయం ఏంటంటే, రెండు వేల పది కన్నా ముందు రిక్రూట్ అయిన టీచర్స్కి, అంటే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా రిక్రూట్ అయినా ఎస్జిటీలుగా రిక్రూట్ అయినా వారికి టెట్ ఉందా లేదా అనేది ఇప్పుడు సంబంధం లేదు. టూ థౌజండ్ టెన్ తర్వాత రిక్రూట్ అయ్యే వారికి టెట్ కంపల్సరీ అని చెప్పేసి చెప్పింది. అయితే ఇక్కడ దీంట్లో డెప్త్గా మనం ఆలోచించాల్సింది, ఇప్పుడు ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ఇప్పుడు కొత్తగా ఉద్యోగం పొందుతున్నట్టే కదా, అది ప్రమోషన్ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా టెట్ ఉద్దేశమే పలానా విషయం చెప్పడానికి ప్రావీణ్యత ఉందా లేదా అని టెస్ట్ చేయడం. సో ఆ ఉద్దేశంతో కోర్టు ఏమని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందంటే, వీరు ఆ ఎస్జిటీలుగానే ఉంటే వాళ్ళు పేపర్ వన్ ఉన్నా లేకపోయినా పర్లేదు, వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి టెట్ ఉన్నా లేకున్నా పర్లేదు. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ ప్రస్తుత తరుణంలో ప్రస్తుత టైంలో వాళ్ళు ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్లోకి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు టెట్ వారికి కంపల్సరీ టెట్ ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో వాళ్ళు దాన్ని ఉపాధ్యాయ సంఘాలు కానీ మిగతా వాళ్ళు వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారంటే, మేము టూ థౌజండ్ టెన్ కన్నా ముందు రిక్రూట్ అయ్యాం కాబట్టి మాకు టెట్ అవసరం లేదని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ కోర్టు అర్థం చేసుకుంది ఎన్సీఈఆర్టీ చెప్తున్న గైడ్లైన్స్ టూ థౌజండ్ టెన్ కన్నా ముందు రిక్రూట్ అయిన వారికి టెట్ అవసరం లేదు, టూ థౌజండ్ టెన్ తర్వాత రిక్రూట్ అయిన వారికి టెట్ అవసరం. దీంట్లో భాగంగా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, సారీ దీంట్లో భాగంగా కొత్తగా ఎవరైతే ప్రమోషన్ తీసుకుంటున్నారో వారికి టెట్ కంపల్సరీ అనేది ఒక అంశం. సో ఇది ప్రధానంగా దాని గురించి ఉన్న అంశం. దీని గురించి ఇప్పుడు ఈరోజు నిన్న కోర్టులో కూడా అదే చెప్పింది, మీరు ఎటువంటి స్పష్టత లేనప్పుడు ఎలా మీరు ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్తున్నారు, సో కొద్దిగా ఆగండి అనే ఉద్దేశ విషయంతో వాళ్ళు ఆపినట్టుంది. సో దీని గురించి ఇది ఒక అంశం. అయితే రెండోది, ఈ లీస్ట్ అనేది కొంచెం ఒకే పర్సన్కి రెండు పోస్టింగ్స్ ఇవ్వడం లాగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మిస్టేక్స్ వచ్చాయి. ఆదిలాబాద్లో ఒక క్యాండిడేట్ ఒక ఒక ఎవరైతే టీచర్కి వారికి రెండు ప్లేస్లో పోస్టింగ్స్ ఇచ్చారంట. మరి అలా కొన్ని ఈ మిస్టేక్స్ ఉన్నాయని ఆ లీస్ట్ని ఏదైతే ప్రమోషన్ మీ లీస్ట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని వాటిని సవరించి వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ కొత్త లిస్టులు ఇస్తానని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రమోషన్ ఆర్డర్స్ వెనక్కి, రీవెరిఫికేషన్ తర్వాత నేడో రేపో పోస్టింగ్స్. అంటే ఇది ఇప్పుడు ఈ ఈ దీంట్లో సంబంధించింది ఏంటంటే ఒక పర్సన్కి మోర్ దెన్ టూ ప్లేసెస్లో అంటే కొన్ని మిస్టేక్స్, ఆ మిస్టేక్స్ ఎర్రర్స్ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ డే టూ డేస్లో సవరించి మళ్ళీ ఇస్తామని చెప్తున్నారు. సో ఇవి రెండు అంశాలు, ఒకటి కోర్టు కేసు, రెండవది ఈ మిస్టేక్స్ ఉన్నాయి. సో ఇవి రెండు చూసి తర్వాత with in one or two డేస్లో ఆ ప్రమోషన్స్ వారికి పోస్టింగ్స్ ఇస్తామని చెప్తున్నారు. రే ఇక్కడ ఇంకొక వార్త చూసుకుంటే, ప్రైవేట్ స్కూల్లో పేద విద్యార్థులకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఎందుకు కేటాయిస్తలేరు? So two thousand nine R T E act ప్రకారం ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ పేద విద్యార్థులకు స్కూల్ యాజమాన్యం వితౌట్ ఫీజుతోని ఇవ్వాలి. సో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అనేది కేవలం కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో, అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్స్లో, ఇంకా కొన్ని సెంట్రల్ స్పాన్సర్డ్ స్కూల్స్లో మాత్రమే ఇది అమలవుతుంది. అంటే వా ఆ స్కూ ఆయా స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఫ్రీగా పిల్లలకి ఆర్టీ యాక్ట్ ఆర్టీ దాని యాక్ట్ కింద లాటరీ తీసేసి వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తారు. సో మిగతా ప్రైవేట్ స్కూల్స్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఎవరైతే ఎకనామికల్లీ వీక్గా కానీ సోషల్లీ వీక్గా మనకు ఉంటారో ఆ క్యాండిడేట్స్కి సీట్లు కేటాయించాలి అని చెప్పేసి కోర్టు అయితే మనకు ఆర్టీ యాక్ట్ టూ థౌజండ్ నైన్లో ఉండేది. అది ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఎక్కడ వరకు వచ్చిందని చెప్పేసి కోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. ఇది దానికి సంబంధించి. ఇంకొకటి, నిరుద్యోగులకు సమస్యల మీద ఆర్ కృష్ణయ్య గారు ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు సో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్లో పోస్టులు పెంపు కానీ, గురుకుల పోస్టింగ్స్లో గురుకులాలో అన్ని పోస్టింగ్స్ అన్ని అంటే ఏవైతే ఇంకా పెండింగ్లో ఉన్న వాటన్నింటి పోస్టింగ్స్ ఇవ్వాలి అనే దాని గురించి వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. సో దానికి ట్వంటీ ఎయిత్ రోజు శ్రీకారం చుట్టారంట. సో దానికి ఇది దానికి సంబంధించిన వార్త. నెక్స్ట్ నీట్. సో ప్రస్తుతము రీసెంట్గా జరిగినటువంటి నీట్ పరీక్షలో కొన్ని అవకతవకలు జరిగాయని, రెండు సెంటర్స్లో పేపర్ గురించి కొంచెం లీకేజ్ లాగా అయిందని, ఇంకా కొద్దిమందికి గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారని, fifteen hundred and sixty three మెంబర్స్కి గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారని చెప్పేసి, అలా ఎలా యాడ్ చేస్తారు అనే దాని గురించి చాలా పెద్ద దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నిన్న సుప్రీంకోర్టు విచారణ చేపట్టి దాంట్లో zero point zero zero one percent mistake ఉన్నా దీని గురించి ప్రభుత్వం స్పందించాల్సిందే. సో ప్రభుత్వం మరి దీని గురించి ఏదో ఒకటి ఆలోచించి డిసిషన్ తీసుకోండి అన్నట్టు నిన్న ఆ కోర్టు నుంచి అయితే ఉత్తర్వులు రావడం జరిగింది. నెక్స్ట్ అదే నీట్ను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి తెలంగాణలో కూడా నిన్న స్టూడెంట్స్ ర్యాలీ చేపట్టడం జరిగింది. విద్యార్థుల సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిన్న హైదరాబాద్లో జరిగింది ఇది. నెక్స్ట్ పీజీఈ సెట్లో eighteen thousand eight hundred and twenty nine మంది పాస్ అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. దీంట్లో ninety one around ninety one point two eight percentage qualify అయ్యారు. సో మొత్తం ఇక్కడ ఈ అంశాన్ని మొత్తం క్లియర్గా చూడొచ్చు. రాష్ట్రంలో ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్ కోర్సులో ప్రవేశించడం నిర్వహించిన పీజీ ఇంజనీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్షలో ninety one point two eight percentage ఉత్తీర్ణులయ్యారు. మొత్తం నైన్టీన్ సబ్జెక్ట్స్కి గాను twenty thousand six twenty eight మంది ఎగ్జామ్ రాస్తే దాంట్లో eighteen thousand eight hundred and twenty nine members qualify అని చెప్పారు. సో ఇది దానికి సంబంధించి.
ఇవి ఈరోజు ఉన్నటువంటి ప్రధానమైన విద్యా ఉద్యోగ సమాచారం. ప్రధానంగా DSC అప్లై చేసుకున్న వాళ్ళు DSC అప్లై చేసుకోండి. సో ఇది మనకు లాస్ట్ డేట్ రేపటితో రేపు నైట్తో ముగుస్తుంది కాబట్టి ఇంకెవరైనా అప్లై చేసుకోవాలంటే చూసు చేసుకోండి. సో ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి వార్తల్లో ప్రధానమైన అంశాలు. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వార్తల కోసం నేను కంటిన్యూస్గా వీడియోస్ చేస్తుంటాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.